Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని యాభై ఒకటో భాగం. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ, ఇంకొకసారి సొంత నిర్ణయాలు తీసుకొని పిచ్చి పిచ్చి పనులు చేశావంటే పళ్ళు రాలుతాయి. అసలు నాకు చెప్పకుండా నువ్వు నిర్ణయం తీసుకోవటం ఏంటి? ఆ కంపెనీ నీదా నాదా అని కోపంగా అడుగుతాడు. అంటే మిమ్మల్ని అడిగినా ఇలా డాబర్ మ్యాన్లా నా మీద పడిపోతారని నేనే నిర్ణయం తీసుకున్నాను సార్. అలాగే మావయ్య గారిని కూడా అడిగాను. మావయ్య గారు సరే అన్నాకే అన్నయ్యకి ఇందు మేడంకి చెప్పాను. వాళ్ళు కూడా సరే అంటేనే ఆఫీస్ చూసుకోమని బాధ్యతలన్నీ అప్పగించాను అని అమాయకంగా కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అంటుంది. వివేక్ పల్లవి మీద ఎగురుతూ, అంటే నేను డాబర్ మ్యాన్లా కనిపిస్తున్నానా నీ కంటికి? ఎప్పుడు నీ మీద అరుస్తూనే ఉంటాను అని నీ ఫీలింగ్నా అని మళ్ళీ అరుస్తూ ఉంటే పల్లవి వివేక్ వైపు చూస్తూ, ఇదిగో ఇప్పుడు చూడు, ఇప్పుడు కూడా చూడండి ఎలా అరుస్తున్నారు. మరి నేను మిమ్మల్ని డాబర్ మ్యాన్ అనక ఏమనాలి అని చేతులు తిప్పుతూ కళ్ళు టప్టపా కొడుతూ అంటుంది. పల్లవి అలా ఏడిపిస్తూ ఉండేసరికి వివేక్ ఫ్రస్ట్రేట్ అవుతూ ఆ అని గట్టిగా అరుస్తూ, పోవే నువ్వు బయటికి పో ముందు, నువ్వు నా కళ్ళ ముందు ఉంట ఉన్నావంటే ఈ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక నిన్ను కొట్టేటట్టు ఉన్నాను అని అరుస్తాడు. నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను సార్. మళ్ళీ మీకు ఏమైనా అవసరమైతే ఎలా చెప్పండి, అందుకే ఇక్కడే ఉంటాను. మీరు నన్ను కావాల్సినట్టు తిట్టండి కొట్టండి అని అక్కడే దూరంగా ఉన్న సోఫాలో కూర్చొని ముసిముసిగా నవ్వుతూ అంటుంది. వివేక్ పళ్ళు నూరుతూ పల్లవి వైపు ఉరిమే కళ్ళతో చూస్తూ, నువ్వు కావాలని ఆట పట్టిస్తున్నావని నాకు అర్థమవుతుంది పల్లవి. నా పొజిషన్ బాగోలేదని వేషాలు వేస్తున్నావు. నాకు బాగవ్వనివ్వు, అప్పుడు చెప్తాను నీ పని అని అరుస్తూ ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోవటానికి కళ్ళు మూసుకున్నాడు. లేకపోతే ఎప్పుడు ఊరికే అరుస్తూనే ఉంటారు, ఆ నోటికి ఎప్పుడు రెస్ట్ ఇవ్వనే ఇవ్వరు అని మూతి తిప్పుతూ అనుకుని అక్కడే కూర్చుని రెండు చెంపల కింద చేతులు పెట్టుకుని ప్రేమగా వివేక్ వైపే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగానే రోజులు గిర్రున తిరిగిపోతూ అటువైపు సూర్య ఇందు ప్రాజెక్ట్ వర్క్ మీదే కాకుండా వివేక్ ఆఫీస్ కూడా చూసుకుంటూ బిజీ అయిపోతే, ఇటువైపు పల్లవి వివేక్లని చూసుకుంటూ ఉంటే వివేక్ పల్లవిని అరుస్తూ బిజీ అయిపోయి నాలుగు నెలలు గడిపేస్తారు. ఈ నాలుగు నెలలు వివేక్ కొంచెం లేచి స్టిక్ సహాయంతో నడుస్తూ చేతిని కదిలిస్తూ ఉంటాడు.
ఒకరోజు వివేక్ పల్లవితో, నేను నడుస్తున్నాను కదా, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చూసుకుంటూ ఉండు. ఆ సూర్యని నా ఆఫీస్ నుంచి పంపించేయి. ఇంకా ఎన్ని రోజులు నా ఆఫీస్లోనే పడి ఉంటాడు? ఇందు నువ్వు కలిసిన ఆఫీస్ చూసుకోండి అని అంటాడు. అదేంటి సార్ అంత మాట అనేశారు? మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు చెప్పండి? అత్తయ్యేమో ఎక్కువగా మెట్లెక్కి పైకి దిగలేరు, పైకి ఎక్కి దిగలేదు. మీరేమో కింద రూమ్లో ఉండమంటే ఉండరు ఉండరు. మరి మీరు కిందకి దిగాలంటే ఎలా దిగుతారు చెప్పండి అని అమాయకంగా మొహం పెట్టి వివేక్ నుంచి దూరం వెళ్ళటానికి ఇష్టం లేక అంటుంది. వివేక్ పళ్ళు నూరుతూ పల్లవి వైపు చూస్తూ, చేసిన యాక్టింగ్ చాలు, నేను ఎలాగోలా దిగుతాను, నువ్వు మాత్రం రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళు. కాదని ఇంట్లోనే ఉన్నావంటే నీ కాళ్ళు విరక్కొట్టి ఇంట్లో కూర్చోబెడతాను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. పల్లవి ఉసూరుమంటూ సరే అని చెప్పి తర్వాత రోజు నుంచి ఆఫీస్కి వెళ్తుంది. పల్లవి ఆఫీస్కి వెళ్ళటమే ఎంప్లాయీస్ అందరూ పల్లవి మీద పడిపోయి, వివేక్ సార్కి ఎలా ఉంది, ఎప్పుడు ఆఫీస్కి వస్తారు అని అడుగుతూ ఉంటారు. పల్లవి నవ్వుతూ అందరికీ సమాధానంగా, వివేక్ సార్కి బాగానే ఉంది, మరొక రెండు నెలల్లో పూర్తిగా రికవరీ అయ్యి ఆఫీస్కి వచ్చేస్తారు. సో మీరు మీ వర్క్ పర్ఫెక్ట్గా చేయండి. సార్ వచ్చాక మళ్ళీ పని రాక్షసుడు అయిపోయి మీ నెత్తి మీద డ్యాన్స్ వేస్తారు అని చురక అంటిస్తుంది. ఎప్పటి నుంచో పల్లవి అంటే ఇష్టం ఉన్న ఒక ఎంప్లాయ్, పల్లవి నీకు సార్కి మధ్య రిలేషన్ ఏంటి? నువ్వు సార్ దగ్గరే ఉండి చూసుకోవటం ఏంటి? సార్ వైఫ్ చూసుకుంటుంది కదా, మరి ఎందుకు ఎప్పుడు సార్ దగ్గర నువ్వే ఉంటూ సార్ని నీ దగ్గరుండి చూసుకుంటూ ఆయనకి కావలసిన పనులన్నీ చేస్తూ ఉంటావు? అంటే మీ ఇద్దరి మధ్య ఏ రిలేషన్ ఉంది అని అనుమానంగా అందరి ముందు అడుగుతాడు. ఆ మాటకి హరిణికి కోపం వచ్చి వివేక్ పల్లవి భార్య అని వివేక్ పల్లవి భార్య అని చెప్పేలోపే పల్లవి నవ్వుతూ, నేను సార్కి శ్రేయోభిలాషిని, అందుకే సార్కి సంబంధించిన పనులు చూసుకుంటూ ఉంటాను. నేను చూసుకున్నప్పుడు మీరు వచ్చి చూ అలా చూసి వెళ్ళిపోయేవారు, అందుకే మీకు అలా అనిపించింది. మేడం ఊర్లో లేరంట, బయటికి వెళ్ళారు. అందుకే సార్ వాళ్ళ అమ్మగారు వివేక్ సార్కి సంబంధించిన పనులు ఎక్కువగా చేయలేక నన్ను ఉండమని చెప్పారు. ఎలాగో నేను సార్కి పర్సనల్ అసిస్టెంట్నే కదా అని చెప్పి ఉదయం వెళ్ళి సాయంత్రానికి సార్ పనులన్నీ ముగించుకొని నా రూమ్కి వెళ్ళిపోతున్నాను. మీ డౌట్స్ క్లియర్ అయితే ఇక నేను వెళ్ళొచ్చా? నాకు చాలా వర్క్ ఉంది అని నవ్వుతూనే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
హరిణి పల్లవి చెప్పిన సమాధానానికి కోపం వచ్చినా ఏమీ చేయలేక పల్లవి వెనకే క్యాబిన్లోకి వెళ్ళిపోతే ఎంప్లాయీస్ అందరూ ఎవరికి చెప్తుంది ఈ సొల్లు కబుర్లు, సార్తో రిలేషన్ పెట్టుకుని ఇద్దరూ కలిసి మేడంకి ద్రోహం చేస్తున్నారు, పైగా నీతిమంతుల్లాగా ఓ కబుర్లు చెప్తున్నారు, ఎవరికి తెలియదు వీళ్ళ గురించి అనుకుంటూ పల్లవి గురించి వివేక్ గురించి బ్యాడ్గా చెప్పుకుంటూ ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. పల్లవి తన క్యాబిన్కి వచ్చి విసురుగా తన హ్యాండ్ బ్యాగ్ టేబుల్ మీద వేసి, అందరికీ నా పర్సనల్ విషయాలే కావాల్సి వస్తున్నాయి, నేను ఎటుపోతే వాళ్ళకెందుకు, ఎవరితో రిలేషన్ పెట్టుకుంటే వాళ్ళకెందుకు, పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతూ డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటూ పరుగు రుసరుస అనుకుంటూ ఉండగానే హరిణి లోపలికి వచ్చి, వాళ్ళు అన్న దాంట్లో తప్పేముంది, మీ ఇద్దరి రిలేషన్ బయటకి బయట పెట్టకపోతే ఎవరైనా మీ గురించి అలానే అనుకుంటారు, నువ్వు కూడా మూగమొద్దులా సార్కి మాట ఇచ్చాను అంటూ ఇలా సైలెంట్గా ఉంటే ఆ రూమర్స్ ఇంకా పెరుగుతాయే తప్ప తగ్గవు. రేపటి రోజున సార్ నిన్ను వదిలేస్తే నిన్ను ఇంకా అడ్వాంటేజ్గా తీసుకుంటారు, అర్థం చేసుకో పల్లవి, ఒక్కసారి సార్తో మాట్లాడి మీ రిలేషన్ బయట పెట్టేలా చేయి అని అంటుంది. వద్దు హరిణి, సార్కి ఇష్టం లేకుండా బలవంతంగా రిలేషన్ యాక్సెప్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. నాకు తెలిసి ఇంకొద్ది రోజుల్లో సార్ నన్ను యాక్సెప్ట్ చేస్తారేమో, చేయకపోతే వదిలే, నా లైఫ్ ఇంతే అనుకుని బ్రతికేస్తాను, అంతేకాని సార్కి ఇష్టం లేకుండా ఏ పని చేయలేను అని సీరియస్గా చెప్పి వెళ్ళి వర్క్ చేయి, ఇప్పటికే లేట్ అయ్యింది అని అంటుంది. అప్పుడే ఆఫీస్కి వచ్చి పల్లవితో మాట్లాడదాం అనుకున్న ఇందు ఆ మాటలన్నీ వి ఆ మాటలన్నీ వినిపించి సూర్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, సూర్య నా దగ్గర ప్లాన్ ఉంది, అది అప్లై చేస్తే అన్నయ్య ఏమైనా పల్లవి గురించి రియలైజ్ అవుతాడేమో, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి తన ప్లాన్ మొత్తం చెప్తుంది. సూపర్గా ఉంది బుజ్జి, ఈ దెబ్బతో మీ అన్నయ్య దారికి వస్తాడు నాకు తెలిసి, రాకపోతే మాత్రం మన వాళ్ళ మనం వాళ్ళ బంధం మీద ఆశలు వదిలేసుకోవడమే అని బాధగా అంటాడు. ఇందు సూర్య భుజం మీద చేయి వేసి, don't worry సూర్య, పల్లవి ప్రేమ అన్నయ్యని ఎంతో కొంత తాకే ఉంటుంది, ఈ ప్లాన్ వల్ల ఖచ్చితంగా అన్నయ్య మారుతాడు, కాబట్టి నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు అని అంటుంది. సూర్య ఓకే అని అనగానే అనుకున్నదే తడవుగా రెండు రోజుల తర్వాత ప్లాన్ అమలు చేయాలని ఫిక్స్ అవుతారు. వివేక్ మాత్రం పల్లవి ఆఫీస్కి వెళ్ళిపోయాక ప్రతి పని తనే చేస్తూ ఉండటం వలన ప్రతిసారి పల్లవి అని నోటి వరకు రావటం, పల్లవి ఇంట్లో లేదని తెలిసి ఆగిపోయి తన అమ్మగారిని పిలిపించుకోవటం జరుగుతూ వివేక్ తీవ్రంగా ఆలోచిస్తూ, నేను పల్లవి మీద ఇంత డిపెండ్ అయిపోయానా, ప్రతిదానికి పల్లవిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాను అనుకుంటూ ఆలోచిస్తూనే గడిపేస్తూ ఉంటాడు. రెండు రోజుల తర్వాత సడన్ విజిటర్స్లా ఉదయాన్నే సూర్య, ఇందు వివేక్ ఇంటిని పావనం చేయటానికి ఆ ఇంట్లో అడుగుపెట్టి పల్లవిని మాతో పాటు తీసుకువెళ్దాం అనుకుంటున్నాము, ఇంతవరకు తీసుకువెళ్ళలేదు కదా, తనకి పుట్టింట్లో నాలుగు రోజులు ఉండాలని ఉంటుంది కదా అని ఒక బాంబ్ పేల్చి వివేక్తో చెప్పకుండానే పద్మావతి గారితో మాత్రమే వాళ్ళ ప్లాన్ అంతా చెప్పి పద్మావతి గారు ఓకే చేయగానే పల్లవితో సూర్య ఇంటికి వెళ్తా వెళ్తున్నామంటే పల్లవి ఒప్పుకోకపోయినా బలవంతంగా ఒప్పించి అప్పటికప్పుడు పల్లవిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇదేమీ తెలియని వివేక్ పల్లవిని టిఫిన్ తీసుకువచ్చి పెడుతుందని వెయిట్ చేస్తూ బెడ్రూమ్లోనే ఉండిపోతాడు. పల్లవి కారు ఎక్కాక, ఎందుకు అన్నయ్య నన్నింత సడన్గా వచ్చి తీసుకువెళ్తున్నారు అని పదే పదే అడుగుతూ ఉంటుంది. ఇందు కోపంగా, నీ నోరు కుదురుగా ఉండదా పల్లవి? అన్నయ్య దగ్గర రాని మాట మాట రాని మూగదానిలా ఉంటావు, ఇక్కడేమో లొడలొడా వాగుతూ ఉన్నావు. ఈ వాగుడేదో అన్నయ్య దగ్గర వాగుంటే ఈ పాటికి అన్నయ్య నిన్ను యాక్సెప్ట్ చేసి నీ కడుపులో నా మేనల్లుడు ఉండేవాడేమో. మా దగ్గర మాత్రం నీ నోర్లు తెగలేస్తుంది అని అంటుంది. అది కాదు మేడం అని పల్లవి అంటూ ఉండగానే, మేడం కాదు వదినా వదినా అని పిలవమని ఎన్నిసార్లు చెప్పాలి, పదే పదే చెప్పించుకోవటం నీకు సరదానా ఏంటి అని సీరియస్గా అంటుంది. అవును పల్లవి, మీ వదిన నన్ను యాక్సెప్ట్ చేశాక కూడా నువ్వెందుకు ఇంకా బుజ్జిని యాక్సెప్ట్ చేయకుండా వదిన అని పిలవకుండా మేడం అంటూ పరాయిదాన్ని చేస్తున్నావు? ఇలా చేస్తే నేను అడుగుతాను అలుగుతాను చెప్తున్నాను అని బుంగమూతి పెట్టుకొని అంటాడు. ఇందు సీరియస్గా సూర్య వైపు చూస్తూ, ఎక్కడి మ్యాటర్ ఎక్కడి వరకు తీసుకువెళ్తున్నావు సూర్య, సైలెంట్గా ఉండు అని అరుస్తుంది.
పల్లవి ఇందుని వదిన అంటూ, అది కాదు వదిన, సార్కి ఇంకా క్యూర్ అవ్వలేదు, సార్ పనులు సార్ చేసుకోలేరు, ఇలాంటి టైంలో ఇప్పుడు నన్ను లాక్కొచ్చేశారు, ఇప్పుడు సార్కి తోడెవరు ఉంటారు చెప్పండి, అసలు ఇప్పుడు అంత ఇంత సడన్ గా నన్ను తీసుకువెళ్లాల్సిన అవసరం ఏంటి, పైగా నేను రానని చెప్పినా బలవంతంగా లాక్కొని వస్తున్నారు, మీ మైండ్లో ఏదో ప్లాన్ తిరుగుతుందని నా సిక్స్త్ సెన్స్ కొడుతుంది, ఏంటది అని అనుమానంగా అడుగుతుంది. ఇందు వెటకారంగా, ఈ బ్రెయిన్ అంతా అన్నయ్య మీద వాడి ఉంటే చాలా బాగుండేది పల్లవి, కనీసం అన్నయ్య నీ గురించి ఏదో ఒకటి ఆలోచించేవాడు, మా దగ్గర మాత్రం ఎక్కడి లేని బ్రెయిన్ అంతా యూజ్ చేస్తూ మా మెదడు తింటావు అని అంటుంది. అబ్బా వదిన, నువ్వు నన్ను అడ్డుకో ఆడుకోవటం ఆపు అంటూ సూర్య వైపు చూస్తూ, అన్నయ్య నువ్వైనా చెప్పు, ఇంత సడన్ గా నన్ను తీసుకువెళ్తున్నారు ఎందుకు అని అడుగుతుంది. ఏమీ లేదురా, ఒక నాలుగు రోజులు నువ్వు వివేక్కి దూరంగా ఉంటే తనకి నీ విలువ తెలిసి నిన్ను దగ్గరికి తీసుకుంటాడేమోనని ఇలా ప్లాన్ చేస్తా చేశాము అంతే అని కూల్గా అంటాడు. ఒకవేళ తీసుకోకపోతే ఏం చేస్తారన్నయ్య? అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నారు? ముందు కారు ఆపండి, నేను వివేక్ సార్ దగ్గరికి వెళ్ళిపోతాను. సార్ ఎప్పటికైనా నన్ను యాక్సెప్ట్ చేయనివ్వండి. నేనేమి ఇప్పటికిప్పుడు యాక్సెప్ట్ చేసి భార్యగా ఒప్పుకోమని చెప్పటం లేదు కదా. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేయటం మానేసి మీ లైఫ్ ఎలా ముందుకు సాగించాలో ఆలోచించండి అని అరుస్తుంది. ఇందు సీరియస్గా పల్లవి వైపు చూస్తూ, నువ్వు నూరేళ్ల జీవితం ఎదురు చూసిన అన్నయ్య నిన్ను యాక్సెప్ట్ చేయడు, అంత మొండోడు. పొరపాటున నీ ప్రేమ అన్నయ్య మనసుని తాకినా కూడా అది బయట పెట్టడు. నాకు తెలియదా నా అన్నయ్య గురించి? అందుకే ఇలా చేస్తున్నాను. కాబట్టి నువ్వు సైలెంట్గా నేను ఏం చెప్తే అది చేస్తూ ఉండు. కాదు కూడదు అంటే మాత్రం బాగోదు. నీ ఆడపడుచుగా ఇది నేను వేస్తున్న ఆర్డర్ అని అంటుంది. ఇందు సీరియస్నెస్కి పల్లవి కొంచెం తగ్గి, అది కాదు వదిన, ఇదంతా చేసిన సార్ నన్ను కొంచెం కూడా మిస్సింగ్ ఫీలింగ్ లేకుండా నేను లేనని ఇంకా హ్యాపీగా ఉంటే అది నేను తట్టుకోలేను. సార్ నన్ను అవాయిడ్ చేయటం భరించలేను. అదే దగ్గరగా ఉండి కనీసం రోజు దూరం నుంచి అయినా చూస్తూ బ్రతికేయచ్చు అనుకున్నాను. ఇప్పుడు మీరు వేసిన ప్లాన్ వల్ల సార్కి నేను ఇంపార్టెంట్ కాకపోతే నేను జీవితాంతం సార్కి దూరంగా ఉండిపోవలసి వస్తుంది. ప్లీజ్ వదిన, అందుకే చెప్తున్నాను, నేను సార్ దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటుంది.
ఇందు పల్లవితో, నేను ఒకసారి ఫిక్స్ అయ్యానంటే అది జరిగి తీరుతుంది, కాబట్టి నోరు మూసుకొని మాతో రా అంటూ అక్కడే ఉన్న ప్లాస్టర్ తీసుకుని పల్లవి నోటి మీద వేసి, నోరు మూసుకొని ఉండు, ఇంకొక మాట నోటి నుంచి రానివ్వకు అని అంటుంది. పల్లవి తన నోటి మీద ప్లాస్టర్ తీసి, వివేక్ సార్ ఇప్పుడు నేను ఇంట్లో లేనని తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారా లేకపోతే సీరియస్ అవుతారా అని అనుకుంటూ ఉంటుంది. టిఫిన్ టైం అయినా పల్లవి ఇంకా రూమ్లోకి రాకపోయేసరికి వివేక్ స్టిక్ సహాయంతో బయటకు వచ్చి కిందకి చూసేసరికి కింద ఏ హడావిడి లేకుండా ప్రతాప్ గారు పద్మావతి గారు ప్రశాంతంగా సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండటం చూసి చుట్టూ చూసిన వివేక్కి పల్లవి ఎక్కడా కనిపించకపోయేసరికి పద్మావతి గారితో, మమ్మీ అది ఎక్కడ ఉంది అని అడుగుతాడు. పద్మావతి గారు తీరిగ్గా వివేక్ వైపు చూస్తూ, ఎవర్రా పని మనిషినా? పని మనిషి అయితే వెళ్ళిపోయింది అని నవ్వుతూ అంటారు. వివేక్ వికారంగా మొహం పెట్టి, చిచి పని మనిషితో నాకేం పని, నేను అడుగుతుంది దాని గురించి, అది ఇంకా నా దగ్గరికి రాలేదేంటి అని అడుగుతాడు. అది అంటే ఎవరురా? ఎవరో క్లారిటీగా చెప్తేనే కదా మాకు అర్థమయ్యేది. అది అది అంటూ ఏమీ చెప్పకుండా అడుగుతూ ఉంటే మేమేం చెప్తాము అని మనసులో నవ్వుకుంటూ అడుగుతారు. వివేక్ తల వెనక గీరుకుంటూ, అది అంటే పల్లవి మమ్మీ ఉదయం అనగా కిందకి వచ్చింది, ఇప్పటి వరకు నా దగ్గరికి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది? నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ తీసుకువస్తానని చెప్పిన పిల్ల ఇంతవరకు రాకపోయేసరికి నేనే బయటికి వచ్చాను, ఇప్పుడు చెప్పండి పల్లవి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు. ఓ పల్లవినా, ఇప్పుడే తను తన పుట్టింటికి వెళ్ళింది. సూర్య ఇందు వచ్చి పల్లవిని ఇప్పటి వరకు పుట్టింటికి రాలేదు, పది రోజులు ఉంచుకుని పంపిస్తాము అని చెప్పి తీసుకువెళ్ళిపోయారు. పల్లవి కూడా సంతోషంగా వెళ్ళింది. దానికి కూడా ఉంటుంది కదా పుట్టింటి వాళ్ళతో కొన్ని రోజులైనా గడపాలని, అందుకే నేను కూడా వెళ్ళమన్నాను అని నవ్వుతూ అంటారు.
పద్మావతి గారి మాటలకి షాక్ అవుతూ, వాట్, పల్లవి నన్ను వదిలేసి వెళ్ళిపోయిందా? నెవర్, అది జరిగే పని కాదు. నిజం చెప్పండి, పల్లవి ఎక్కడికి వెళ్ళింది? నువ్వే ఎక్కడికో పంపించి ఉంటావు. ఎక్కడికి పంపించావు మమ్మీ? ఎప్పుడు వస్తుంది అని కోపంగా అడుగుతాడు. పల్లవి లేదని తెలిస్తే వివేక్ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు అనుకున్న పద్మావతి గారు, ప్రతాప్ గారు వివేక్ వాళ్ళ ఆలోచనలు తారుమారు చేస్తూ అలా కోపంగా అరుస్తూ ఉండేసరికి ఆశ్చర్యంగా వివేక్ వైపు చూస్తూ, ఎందుకురా పల్లవి కోసం అలా అరుస్తున్నావు? నీకు పల్లవితో ఏం పని లే ఏ పని? టిఫినే కదా, నేను పెడతాను. అయినా ఆ పిల్లని మనశ్శాంతిగా ఉండనివ్వవా? నాలుగు రోజులు పుట్టింట్లో గడిపి వస్తే అది కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా అని అరుస్తారు. అలా ఎలా వెళ్తుంది మమ్మీ? ఆ సూర్య అంటే నాకు పడదని తెలుసు కదా, పైగా నన్ను వదిలేసి ఎలా వెళ్ళింది? నాకు టిఫిన్ అయితే ఏం వద్దు, ముందు దానిని రమ్మని చెప్పండి అని అరుస్తాడు. పద్మావతి గారు టిఫిన్ ప్లేట్లో పెట్టుకొని తీసుకువస్తూ, రాదు, నేను పిలవను కూడా. పుట్టిండ్లు లేక నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఆ బాధ నా కోడలికి ఉండటం నాకు ఇష్టం లేదు. భగవంతుడు తనకి కన్నవాళ్ళని పుట్టింటిని ఇవ్వకపోయినా పెంచిన వాళ్ళని పెంచిన వాళ్ళ పుట్టింటిని ఇచ్చాడు. కాబట్టి ఆ పుట్టింటిని ఎప్పుడై ఎప్పుడైనా వెళ్ళే హక్కు పల్లవికి ఉంది. ఇప్పుడు వెనక్కి రమ్మని నేను చెప్పను, కావాలంటే నువ్వే ఫోన్ చేసి చెప్పుకో అంటూ వివేక్ చేయి పట్టుకొని నిదానంగా నడిపించుకుంటారు. రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి, ముందు టిఫిన్ తిను, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని అంటారు. నాకొద్దు మమ్మీ, నేను టిఫిన్ తినను, నాకు నువ్వు చెప్పింది అంతా అనవసరం. ముందు పల్లవిని వెనక్కి వచ్చేయమని చెప్పండి. అక్కడ సూర్య తన అన్నయ్య అంటూ పుట్టిల్లు అంటూ మాట్లాడుతుంటే నాకు చాలా కోపంగా ఉంది. అసలు సూర్యకి మనకి ఎటువంటి సంబంధం లేదు అని అరుస్తాడు. ఆ మాటకి పద్మావతి గారి చిరునవ్వు నవ్వుతూ, ఏంట్రా పల్లవి లేకపోతే ఉండలేకపోతున్నావా? లేకపోతే పల్లవిని ప్రేమిస్తున్నావా? అందుకే నా పల్లవి కోసం ఇంతలా అరుస్తున్నావు అని అడుగుతారు. వివేక్ షాక్గా ప పద్మావతి గారి వైపు చూస్తూ, నేను పల్లవిని ప్రేమిస్తున్నాను, అది జరిగే పనేనా కలలో కూడా అలాంటివి ఆలోచించకు మమ్మీ. నేను అంటుంది పల్లవి సూర్య దగ్గరికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని. సూర్య నీడ కూడా నా ఇంటి మీద పడటం అస్సలు ఇష్టం లేదు. ఇప్పటికే మీరు సూర్యతో మాట్లాడటం నాకు ఇష్టం లేకపోయినా సరే సర్దుకుపోతుంది, మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక, అంతేకాని సూర్యని నేను క్షమించానని కాదు. నా భార్య అయ్యుండి అది సూర్యతో మాట్లాడటం, వాడి ఇంటికి వెళ్ళటం నాకు ససేమేరా ఇష్టం లేదు. అందుకని నేను ఫోన్ చేసి పల్లవిని వెనక్కి పిలిపిస్తాను అని ఫోన్ నుంచి పల్లవికి డయల్ చేస్తూ అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.